Hezbollah command Fuad Shukr ను ఇజ్రాయెల్ మట్టుబెట్టడం కోసం భారీ స్కెచ్ వేసింది. ఎన్నో ఏళ్లుగా అజ్ఞాతంలోనే ఉంటున్న షుక్ర్ బీరుట్లో ఉంటున్న సమాచారం రావడంతో పక్కాగా రెక్కీ నిర్వహించింది. అక్కడున్నది శుక్రా కాదా అన్నది తెలుసుకునేందుకు ఓ అజ్ఞాత వ్యక్తితో కాల్ చేయించి మరీ మట్టుబెట్టింది. దీంతో తమ commander ను ఇజ్రాయెల్ హతమార్చడంతో పగతో రగిలిపోతున్న hezbollah ఇజ్రాయెల్ పై రాకెట్లతో విరుచుకుపడుతుంది.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య మొదలైన పోరులో Lebanon militant group Hezbollah join అయ్యి ప్రత్యక్ష యుద్ధంలో చేరింది. హమాస్కు మద్దతుగా ఇజ్రాయెల్పై రాకెట్ల వర్షం కురిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ అటు హమాస్ ఇటు హిజ్బొల్లాపై దాడులు చేస్తోంది. కొద్ది రోజుల క్రితం హిజ్బొల్లాను రాకెట్ శక్తిగా మార్చిన commander ఫాద్ షుక్రును ఇజ్రాయెల్ అత్యంత పగడ్బందీగా ప్లాన్ చేసి మరీ మట్టుబెట్టింది. లెబనాన్లోని బీరుట్లో అత్యంత రద్దీగా ఉన్న ప్రాంతంలో ఫాద్ షుక్రును ఇజ్రాయెల్ హతమార్చింది. దీంతో అప్పటి నుంచి hezbollah ఇజ్రాయెల్పై పగతో రగిలిపోతోంది. తమ commander ను హత్య చేయడంతో ఇజ్రాయెల్పై రాకెట్లతో విరుచుకుపడుతోంది. తాజాగా ఫాద్ షుక్రును హతమార్చడంపై వాల్ స్ట్రీట్ జర్నల్ సంచలన కథనాన్ని ప్రచురించింది. పక్కా ప్లాన్తో అతడిపై దాడి చేయడానికి ముందు ఫోన్ చేసి మరీ బయటకు రప్పించినట్టు తెలిపింది. hezbollah మిలిటెంట్ సంస్థలో కీలక స్థానంలో ఉన్న Fuad Shukr కొన్నేళ్ల నుంచి బాహ్య ప్రపంచానికి దూరంగా ఉంటున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో T W A flight eight four seven హైజాక్లో కీలక పాత్ర పోషించిన Fuad Shukr ఆ తర్వాత నుంచి అదృశ్యమయ్యాడు. అయితే అప్పటి నుంచి అజ్ఞాతంలోనే ఉంటున్న Fuad Shukr బీరుట్కి మకాం మార్చాడు. తన పక్క బిల్డింగ్స్లో ఉంటున్న వారికి కూడా అతడు Fuad Shukr అనే విషయం తెలీదు. బీరుట్లో Fuad Shukr ఉంటున్నట్టు పక్కా సమాచారం అందుకున్న ఇజ్రాయెల్ అతన్ని మట్టుబెట్టేందుకు పక్కాగా ప్లాన్ చేసింది. జూలై ముప్పైవ తేదీన రాత్రి ఏడు గంటల సమయంలో షుక్ర్ తాను ఉంటున్న బిల్డింగ్లోని సెకండ్ ఫ్లోర్లో ఉన్నాడు. అయితే ఆ సమయంలో ఓ గుర్తు తెలియని వ్యక్తి నుంచి ఫాద్కు ఫోన్ కాల్ వచ్చింది. సెకండ్ ఫ్లోర్ నుంచి అర్జెంటుగా సెవెంత్ ఫ్లోర్కి వెళ్లిపోవాలని సూచించాడు. దీంతో ఏమాత్రం ఆలోచించకుండా షుక్ర్ వెంటనే ఆ ఫ్లోర్కి చేరుకున్నాడు. అదే సమయంలో ఇజ్రాయెల్ క్షిపణి ఆ భవనాన్ని ధ్వంసం చేసింది. ఈ ఘటనలో షుక్ర్, అతడి భార్య, మరో ఇద్దరు మహిళలు, పిల్లలు చనిపోగా డెబ్బై మంది తీవ్రంగా గాయపడ్డారు. షుక్ర్ ఎప్పటినుంచో ఇజ్రాయెల్ నిఘాలో ఉన్నాడు. రెండు వేల ఆరులో ఎనిమిది మంది ఇజ్రాయెల్ సైనికుల మరణానికి కారణమయ్యాడు. ఆ తర్వాత అతడు hezbollah రాకెట్ల సంఖ్యను ఏకంగా పదిహేను వేల నుంచి లక్షా యాభై వేలకు పెంచడంలో కీలక పాత్ర పోషించాడు. ప్రపంచంలోనే మరే మిలిటెంట్ సంస్థ దగ్గర లేనన్ని రాకెట్లను హిజ్బొల్లాకు సమకూర్చడంలో షుక్ర్ సక్సెస్ అయ్యాడు.
ఇరాన్కు చెందిన విడిభాగాలను షుక్ర్ సాయంతోనే సిరియా మీదుగా లెబనాన్కు తరలించేవారని ఇజ్రాయెల్ చెబుతోంది. వీటి సాయంతో గైడెడ్ మిసైల్స్ తయారు చేస్తున్నట్లు తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో షుక్ర్ మేనల్లుడు ఇజ్రాయెల్ దాడిలో మరణించాడు. అతడి అంత్యక్రియల్లో తొలిసారిగా షుక్ర్ చాలా ఏళ్ల తర్వాత బాహ్య ప్రపంచానికి కొన్ని నిమిషాలు కనిపించాడు. అప్పటి వరకు లెబనాన్ మీడియా షుక్ర్ పేరిట వేరే వ్యక్తి ఫోటోలను చూపించేవి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో బీరుట్లో అమెరికా మెరైన్ బ్యారక్ దాడికి షుక్ర్ కుట్ర రచించాడు. ఈ దాడిలో రెండు వందల నలభై ఒక్క మంది అమెరికా కమాండోలు మరణించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో hezbollah ను ఏర్పాటు చేశారు. ఈ సంస్థ వ్యవస్థాపకుడు నసీరుల్లాతో షుక్రుకు సత్సంబంధాలు ఉండడంతో commander అయ్యాడు. అయితే ఇజ్రాయెల్పై దాడులకు కారణమైన hezbollah commander ఫాద్ షుక్రును ఎప్పటి నుంచో మట్టుబెట్టాలని ఇజ్రాయెల్ భావిస్తోంది. అందుకోసం గాలిస్తూ వచ్చింది. బీరుట్లో ఉంటున్నట్టు సమాచారం రాగానే ముందుగా రెక్కీ నిర్వహించి ఆ తర్వాత హతమార్చేందుకు ప్లాన్ చేసింది. అయితే బిల్డింగ్లో షుక్రు ఉన్నాడా లేడా అనేది తెలుసుకునేందుకు అజ్ఞాత ఫోన్ కాల్తో బయటకు రప్పించి క్లారిటీ తీసుకుని మరీ ఇజ్రాయెల్ క్షిపణితో దాడి చేసింది. ఇజ్రాయెల్ ఫాద్ షుక్రును మట్టుబెట్టిన కొన్ని గంటల్లోనే హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హానియను కూడా హతమార్చింది. ఈ ఘటనలు hezbollah, హమాస్, ఇరాన్ను ఉక్కిరిబిక్కిరి చేశాయి.